కదండి. మనం మన సంఘం కొరకు ప్రార్థించుకోవాలి, ప్లస్ ఒకరి కొరకు ఒకరు ప్రార్థించుకోవాలి. వేరే సంఘాల కొరకు కూడా మనము సేవకుల కొరకు ప్రార్థన చేయాలి. అట్ the same time ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఒక సంఘం, దానిని మనం సార్వత్రిక సంఘం అని అంటూ ఉన్నాం. ఆ సార్వత్రిక సంఘ క్షేమాభివృద్ధి కొరకు ప్రార్థించుట మనకు ఆశీర్వాదం. అది వర్ధిల్లాలి, అది విస్తరించాలి. సార్వత్రిక సంఘ అభివృద్ధి ఎట్లా జరుగుతుంది? లోకల్ చర్చెస్ ద్వారానే జరుగుతుంది. మన చర్చ్ డెవలప్ అయితే సార్వత్రిక సంఘం డెవలప్ అయినట్టు. హల్లెలూయా, హల్లెలూయా. ఓకే, ఇది వాస్తవం. కనుక లోకల్ చర్చెస్ డెవలప్ అవుతూ ఉంటే ఇక్కడ చేరిన ప్రతి విశ్వాసి సార్వత్రిక సంఘంలో సభ్యుడిగా చేరుతున్నాడు. అది పెరుగుతూ ఉంది. సో మనందరి డ్యూటీ మన లోకల్ చర్చిని పెంచుకుంటున్నామంటే అర్థం ఏంటంటే సార్వత్రిక సంఘాన్ని మనము పెంచుకుంటున్నాం. అద్భుతం కదా, చాలా దివ్యమైనటువంటి వరల్డ్ విజన్ మంది. అందుకే యేసుక్రీస్తు వారు చెప్పినప్పుడు ఊతన శెట్టి పెళ్లిలో గిరిగీసుకొని బ్రతకమని చెప్పాల, సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. సరే, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది. అయితే లోకల్ చర్చ్ దేవుడు పంపించిన స్థలం ఒక సేవకుడు, బిజినెస్ చేసుకునేవారు, ఉద్యోగాలు చేసుకునేవారు, దేవుని పిలుపుని బట్టి అవన్నీ కూడా విడిచిపెట్టేసి ఒట్టి చేతులతో ఇక్కడికి వచ్చేసి ఇంకా దివ్యమైనటువంటి పరిచర్య వారు చేయగలుగుతున్నారంటే దేవుని పిలుపు లేకుండా ఈ పని జరగదు. ఆమేన్, హల్లెలూయా. ప్రభు పిలిచాడు కాబట్టి దైవజనుడు ఇక్కడ ఉన్నాడు. ప్రభు పిలిచాడు కాబట్టి దైవజనుని దేవుడు వాడుకుంటున్నాడు. చాలా అద్భుతం. అందుకే నేను రాలేను ఇక్కడికి, ఎందుకంటే ఇది నా విషయం కాదు. మీరు హైదరాబాద్ వచ్చి సేవ చేయలేరు, అక్కడ మిమ్మల్ని వాడుకోడు. ఇట్లా పిలిచినప్పుడు వచ్చి వాక్యం చెప్పుకోవటమే. ఒకవేళ దేవుడు నువ్వు వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అంటే పోవటమే. ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళటం సేవకుల యొక్క కనీస ధర్మం. అలా మీరందరూ దివ్యమైన పరిచర్య ఈ ప్రాంతంలో చేస్తా ఉన్నందుకు ప్రభువుని ఎంతో స్తుతిస్తూ, ఇప్పుడు లేరు మోజెస్ గారు, వారు కూడా హైదరాబాద్లో ఉండి ఇక్కడ ఉండదు అక్కడ, కానీ దేవుని పిలుపుని బట్టి ఇక్కడికి వచ్చి మెదక్ జిల్లాలో మంచి పరిచర్య చేసిన దైవజనులు నాకు చాలా సుపరిచితులు. ఎన్నోసార్లు వచ్చాను వాళ్ళ మీటింగ్స్లో, పెద్ద పెద్ద మీటింగ్స్లో మాట్లాడిన వాళ్ళ హౌస్ చర్చ్ కూడా నేనే డెడికేట్ చేశాను, నాతో చేయించుకున్నారు. కానీ ఇప్పుడు లేరు మన మధ్యలో. మరి అటు గొప్ప దైవజనులు కూడా ఇక్కడ ఉన్నారు. అందరం బట్టి నేను ప్రభువుని ఎంతో స్తుతిస్తూ ఉన్నాను. సార్వత్రిక సంఘ క్షేమాభివృద్ధి కొరకు చేసే విజ్ఞాపన ప్రార్థన. విజ్ఞాపన ప్రార్థన అంటేనే వేరే వాళ్ళకు చేసే అఫ్ కోర్స్. కనుక ఈరోజు మనం ఇక్కడ విజ్ఞాపన సార్వత్రిక సంఘ క్షేమాభివృద్ధి కొరకు చేయుచున్నాం అనటంలో నిజంగా ఎంతో సంతోషిస్తూ ఉన్నాను. సార్వత్రిక సంఘం అంటే అందరూ ఉన్నారు దాంట్లో. అందుకే తిమోతి అంటాడు, మనుషులందరి కొరకు ప్రార్థన చేయండి, మనుషులందరి కొరకు ప్రార్థన చేయండి. ఇక్కడ మళ్ళీ సంఘమే కాదు, ఇది ప్రపంచం. ప్రపంచం అంతటి కొరకు మనము ప్రార్థన చేయాలట. ఇది సంఘం యొక్క బాధ్యత. తిమోతికి రాస్తుంటాడు, తిమోతి అందరి కొరకు ప్రార్థన చేయాలి, అందరి కొరకు ప్రార్థన చేయాలి. ఇక్కడ సార్వత్రిక సంఘం అభివృద్ధి కొరకు మనం ప్రార్థన చేస్తున్నాం. దాంట్లో అందరి కొరకు అనే మాటను మనం కదా కలుపుకుంటే ప్రపంచాల కొరకు ప్రార్థన చేయాల్సిన బాధ్యత క్రైస్తవుల మీదే ఉంది. అది దేవుడు మనకు పెట్టినటువంటి గొప్ప భారం. అందరిని బట్టి ప్రభువుని ఎంతో స్తుతిస్తూ మనందరం కూడా ఇంకా ప్రార్థన జీవితంలో రోజు రోజుకు ఎదగాలి, బలపరచబడాలి అనేది వాస్తవమైనటువంటి సంఘటన. నేను ఊరికి ఒక 5 విషయాలు మీకు చెప్తాను. అందరినీ జ్ఞాపకం చేసుకోవాలి అంటే ఏ విధంగా ప్రార్థన చేస్తే బాగుంటుంది అనేటువంటిది మనం నేర్చుకోగలిగినట్లయితే చాలా, అంటే అందరు ఈజీగా అర్థమయ్యేటట్టు నేను కొన్ని విషయాలు మీకు చెప్తాను. అర్థం చేసుకోవటానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయాలని కూడా నేను ఆశతో ఎంతో కోరుకుంటూ ఉన్నాను. ప్రార్థన చేసేటప్పుడు యూజువల్గా మనం ఇట్లా చేతులు జోడిస్తాం కదా, ఇది ఒక విధానం. చేతులు పైకెత్తి ప్రార్థన చేయొచ్చు, ఇంకా నీ ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు. బట్ ఒక విధానం ఏంటంటే ఇట్లా చేస్తాడంటే ప్రార్థన చేసుకుంటున్నాడు దైవజనుడు అని అర్థం. దేవుని దగ్గర మనం ఇలా మోకరించినప్పుడు ఒక వేలు మన దగ్గర ఉంది, ఇంకొక వేలు దేవుని వైపు ఉంది. సో నేను దేవుని వైపు ఉన్న వేళ్ళ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాను. ఎవరి కొరకు ఎలా ప్రార్థన చేయాలి, ఎవరిని మర్చిపోకుండా ఉండాలంటే ఏ విధంగా ప్రార్థన చేస్తే గుర్తు పెట్టుకోవటానికి ఈజీ అనమాట. కొన్నిసార్లు మనం ప్రార్థన చేసేటప్పుడు కొన్ని అంశాలు మనం మర్చిపోవచ్చు. మర్చిపోకుండా ఉండటానికి ఒక 5 గ్రూప్స్ని మీకు ఈరోజు చెప్పిన తర్వాత నేను వాక్య సందేశంలోనికి వెళ్ళాలని ఆశపడుతూ ఉన్నాను. ఫస్ట్ వన్ చిన్న వ్రేలు, అది చిటికెన వ్రేలు అంటాం, చిన్నది. ఇది దేవుని దగ్గర ఉంది, బండేలు మన దగ్గర ఉంది. సో బండేలు లాస్ట్కి వద్దాం. ముందు ఏ వ్రేలు ఉంది? చిటికెన వ్రేలు ఉంది. చిటికెన వ్రేలు అంటే చిన్నది అన్నిటికంటే. ఈ సమాజంలో, ఈ సార్వత్రిక సంఘంలో, ఈ సర్వ ప్రపంచంలో చిన్నోళ్ళు చాలామంది ఉన్నారు. అంటే పేదవారు ఉన్నారు, పేద క్రైస్తవులు ఉంటారు, కొంతమంది అడుక్కు తినేవారు ఉన్నారు, కొంతమంది దిక్కులేని వారు ఉన్నారు, కొంతమంది ఆహారం లేనటువంటి వారు ఉన్నారు, త్రొక్కివేయబడినటువంటి వారు ఉన్నారు, అణగార్చబడినటువంటి వారు ఉన్నారు. వారికి ఏముండదు, వాళ్ళకి ఏముండదు. వాళ్ళ కోసం ప్రార్థన చేయాల్సిన బాధ్యత మన మీద ఉందని ఈ చేతులు జోడించినప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది, దాన్ని మీతో చెప్తా ఉన్నాను. సో ప్రార్థన చేస్తాం స్టార్ట్ చేసే ముందు దేవుని ఆరాధించాలి. ప్రతి ప్రార్థనలో ఆరాధించగానే ప్రభువా పేదోళ్ళు చాలామంది ఉన్నారు, పేదవాళ్ళు చాలామంది ఉన్నారు, మీరే వాళ్ళని కాపాడాలి. మనం అందరికీ సహాయం చేయలేం కదా, మన దగ్గర చేయటానికి కొంచెం డబ్బులు కూడా ఉండకపోవచ్చు కదా, కానీ ఒకటి చేయగలం. ఏం చేయగలం? ప్రార్థన చేయగలం. అది సహాయమే. ప్రార్థన అనేది గొప్ప సహాయం, మనము చెయ్యగలిగిన సహాయం అది. అందుకే పేతురు యోహాన్లు అంటారు, వెండి బంగారాలు మా దగ్గర లేవు. అడిగేవాళ్ళు చాలామంది ఉంటారు, అవసరాలు ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు, దిక్కులేని వారు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ మనం ఏమి ఇయ్యలేం. ఏమి ఇవ్వగలం? ఎవరికైనా ఒక ముద్ద అన్నం పెట్టగలం, 1 రూపాయి ఇవ్వగలం, 10 రూపాయలు, అంతకుమించి ఏమి ఇవ్వగలం మనం? చాలామంది ఉన్నారు, కోట్ల మంది సార్వత్రిక సంఘములో ఉన్నారు పేదలు. పౌలు గారు పరిశుద్ధుల పరిచర్య, పరిశుద్ధుల పరిచర్య, పేదల కొరకైన పరిచర్య అని చాలాసార్లు అంటాడు కదా. అది నాకు చాలా ఇష్టమైనటువంటి మాట. ఎందుకంటే పౌలు గారు ఆ కాలంలో పేదవాళ్ళ మీద చాలా కాన్సన్ట్రేషన్ చేశారు, ముఖ్యంగా పేద విశ్వాసుల మీద. పేదల పరిశుద్ధుల పరిచర్య అంటాడు. పేదలకు నేను కానుకలు పంపిస్తాను, మీ దగ్గర తీసుకుని అంటాడు, మీరు నాకు ఇస్తున్నారు అని అంటాడు. అద్భుతమైన మాట అది. ఈరోజు సంఘానికి అది కనీస ధర్మం. అఫ్ కోర్స్ ఇక ఆ కాలంలో అంటే మొత్తం అమ్మి తీసుకొచ్చి అపోస్తల పాదాల దగ్గర పడేస్తే పేదోడు లేడు, రిచ్ లేడు, అందరూ ఈక్వల్గా ఉండాలి అనేటువంటి భావంతో వాళ్ళు చేశారు. ఇప్పుడు మనం చేయలేం, అఫ్ కోర్స్ చేయగలిగితే మంచిదే కానీ, బట్ ఆ రోజు అది సరిపోయింది, అటు జరిగింది. దేవునికి స్తోత్రం. ఇది ఏదిమా పేదోళ్ళని ఎవరు పట్టించుకుంటారు? మనం వీళ్ళు డబ్బులు ఇవ్వలేం, రీచ్ అవ్వలేం, బట్ ఒకటి చేయగలం, ప్రార్థన. పేదవారి కొరకు మనందరం ప్రార్థన. అమ్మ మీరు కూడా సంఘస్థులందరూ, మా పాస్టర్లకే కాదు మీకు కూడా చెప్తా ఉన్నాను, ప్రార్థన చేసేటప్పుడు దేవునికి స్తుతులు చెల్లించిన వెంటనే, ప్రభు చాలామంది మాకంటే పేదోళ్ళు ఉన్నారు, అయ్యా మేమే పేదోళ్ళం కదా అని అనొచ్చు. మీరు పేదోళ్ళు అనుకుందాం, మీకంటే పేదోళ్ళు లేరా? ఉన్నారా లేరా? అట్లా ప్రతి ఒక్కరూ నీకంటే పేదవాళ్ళ కోసం ప్రార్థన చేయాలి. హల్లెలూయా. దయచేసి మనసులో పెట్టుకోండి. అన్నం తినేటప్పుడు నేనైతే ప్రభు పేదవాళ్ళకు దయచేయి అని ప్రార్థన చేసుకుని తింటాను. సకల పరిశుద్ధులకు కూడా అనుగ్రహించని మనం ఇవ్వలేం, బట్ దేవుడు పోషించాలి. నాకు పోషించాడు, నన్ను పోషిస్తున్నాడు కదా, అందరికి ఇవ్వాలి అనేటువంటిది ఆశ. సో అట్లా ప్రార్థన చేసేటప్పుడు ఫస్ట్ ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి మనం? బేదలు, అణగద్రొక్కబడిన వారు, దిక్కు లేనివారు, అడుక్కు తినేవారు, ఒక పూట ఆహారము లేనివారు, పిచ్చోళ్ళుగా రోడ్ల మీద తిరుగుతున్న వాళ్ళు. మనం ప్రార్థన చేయకపోయినా పోషిస్తాడులే, కానీ ప్రార్థిస్తే మనకు ఒక తృప్తి కదా. మనం ప్రార్థించాల్సిన ఆవశ్యకత, బాధ్యత మన మీద ఉంది. సో రిమెంబర్, సార్వత్రిక సంఘములో ఉన్న బేదల కొరకు, రెండవది ప్రపంచములో ఉన్న బేదల కొరకు ప్రార్థన చేయటం మనకు ఆశీర్వాదకరం. ఓకే, రెండవ దానికి వెళ్ళిపోదాం. రెండవ ఫింగర్ని ఏమంటాం? ఉంగరం కదా, నాకు ఉంది ఆల్రెడీ. రింగ్ ఫింగర్ అంటాం. ఉంగరం వివాహ జీవితానికి గుర్తు, కుటుంబానికి గుర్తు, అంతే. So next, pray for your family. నీ ఫ్యామిలీ కోసం నువ్వు ప్రార్థన చేసుకోవాలి. ఎందుకంటే మన ఫ్యామిలీ తప్పిపోవటానికి వీలు లేదు.
ముఖ్యంగా సేవకుల కుటుంబంలో ఎవ్వరు కూడా తప్పిపోవటానికి వీలు లేదు. మన కుటుంబం, మీరు కూడా, మీరందరూ మీ కుటుంబాల కోసం రోజు ప్రార్థన చేయాలి. కుటుంబంలో భార్య ఉంటుంది, కుటుంబంలో భర్త ఉంటుంది, కుటుంబంలో పిల్లలు ఉంటారు, అల్లుళ్ళు వస్తారు, కోడళ్ళు వస్తారు. వీళ్ళందరి కోసం ఎవరు ప్రార్థన చేయాలి? సేవకుడు ప్రార్థన చేస్తాడు. నీకు నువ్వు కూడా ప్రార్థన చేసుకోవాలి. ప్రభు, నా కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఏమని? నీలో నా కుటుంబం స్థిరపరచబడాలి, నీలో నా కుటుంబము వర్ధిల్లాలి, విశ్వాసం ముందు వాళ్ళు ఎదగాలి, నా కుటుంబంలో ఒక్కరు కూడా తప్పిపోవడానికి వీలు లేదు ప్రభు, అందరినీ మార్చు. భర్త మారకపోయి ఉండొచ్చు, భార్య మారకపోయి ఉండొచ్చు, కోడళ్ళు మారకపోవచ్చు, కొడుకులు మారకపోవచ్చు, కూతుళ్ళు మారకపోవచ్చు, అల్లుళ్ళు మారకపోవచ్చు, మనవాళ్ళు మనవరాళ్ళు మారకపోతే ఎట్లా? మన ఇంట్లోంచి ఒకళ్ళు నరకానికి వెళ్ళడానికి వీలు లేదు. కాబట్టి వాళ్ళ ఆశీర్వాదం కొరకు ప్రార్థన చేద్దాం, వాళ్ళ మార్పు కొరకు ప్రార్థన చేద్దాం. కుటుంబం అంతా దేవునిలో ఉంటే అంత ఆశీర్వాదం కదా. ఒకడికి నరకానికి వెళ్ళాక తెలివి వచ్చింది. అయ్యా, నాకు ఎంతమంది అన్నదమ్ములు ఉన్నారు? 5 ఉన్నారు. కొంచెం ఎక్కడి నుంచి పంపిస్తే మారతారు అని అంటాడు. అక్కడ అన్నాడు, అక్కర్లేదు, అక్కడ ఉన్నారు చెప్పేవాళ్ళు, వాళ్ళ మాటే వినాలి అంటాడు. అంటే కుటుంబ భారం, కుటుంబ బాధ్యత చాలా ప్రాముఖ్యమైనది. మన ఫ్యామిలీలో నుంచి ఒక్కరు కూడా తప్పిపోవటానికి వీలు లేదు. అప్పుడు సార్వత్రిక సంఘంలో నంబర్స్ తగ్గరు. మన ఇంట్లోంచి ఒకడు పోయారంటే సార్వత్రిక సంఘంలో నెంబర్స్ తగ్గినట్టే కదా. కనుక అట్లా జరగకుండా కుటుంబం కొరకు ప్రార్థన చేద్దాం, చాలా ఇంపార్టెంట్. ఫ్యామిలీస్ కోసం ప్రార్థన చేసుకోవాలి, తప్పేమీ లేదు. మూడవది అన్నిటికంటే ఎత్తుంది, పొడవు ఉంది కదా, రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద అధికారులు, కుబేరులు, కోటీశ్వర్లు ఉన్నారు కదా, వాళ్ళు మారాలి. వాళ్ళు మారితే మన సంఘానికి మేలు జరుగుతుంది. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
వాళ్ళు మారితే, మారకముందు ఎక్కడో ఇస్తారు తీసుకుపోయి ఏదో ఒకటి.
హల్లెలూయా.
వాళ్ళకు ఉన్నది బాగా రిచ్ కదా, అధికారులు కదా, వాళ్ళ అధికారం ఉంటుంది వాళ్ళ దగ్గర, డబ్బులు ఉంటాయి వాళ్ళ దగ్గర, పరపతి ఉంటుంది వాళ్ళ దగ్గర. వాళ్ళు మారితే, వాళ్ళు దేవునిలో ఉంటే, వాళ్ళు క్షేమంగా ఉంటే, సంఘములో వాళ్ళు ఉంటే, అది ఎవరికి దీవెన? సంఘానికి ఆశీర్వాదం. సంఘం వృద్ధి పొందుతుంది, క్షమాభివృద్ధి పొందుతుంది అంటున్న సందేహం లేదు. అందుకే రాజకీయ నాయకుల కొరకు, కుబేరుల కొరకు, బాగా ఉన్న వాళ్ళ కొరకు, రిచ్ ఫెలోస్ కొరకు ప్రార్థన చేయాలి. ప్రభు వాళ్ళు మారాలి. ఎందుకంటే వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుందని, మాకెవరు అక్కర్లేదు, మాకు డబ్బు ఉంటే చాలనే మైండ్ ఉంటుంది. మేము నాయకుడిని, నాకెవరు అక్కర్లేదు, నాకెందుకు ప్రభు అనే మనసు వాళ్ళకు ఉంటుంది. నేను ఆల్రెడీ సీఎం అని లేకుంటే పిఎం అని, నాకెందుకు దేవుడు అనే మనసు ఉంటుంది. వాళ్ళు మారితే అద్భుతంగా ఉంటుంది కదా. ఎవరో ఈయన మారాడంట, యువరాజు, సౌదీ అరేబియా యువరాజు, మరి దుబాయ్ యువరాజు రీసెంట్గా మారాడట. సౌదీ అరేబియా యువరాజు మారాడు. దేవునికి స్తోత్రం. మారాలి. ప్రధానమంత్రులు మారితే ఎంత అద్భుతంగా ఉంటుంది. నేనైతే ప్రార్థన చేస్తా, దేవా నీ మహిమ వాళ్ళు చూడాలి. హల్లెలూయా.
ఆమేన్.
నీ మహిమను వాళ్ళు చూడాలి. మహిమ చూడక దూరం అయిపోతున్నారు. నీ మహిమను చూస్తే వాళ్ళు నీతో ఉండగలుగుతారు.
కాబట్టి ఆ తర్వాత ఎవరున్నారు? నాలుగో ఫింగర్ ఏం చేస్తుంది ఇప్పుడు? చూపిస్తూ ఉంటుంది. అంటే స్థానిక నాయకుల కొరకు మనం ప్రార్థన చేయాలి. చర్చ్ పాస్టర్స్ కోసం ప్రార్థన చేయాలి, లోకల్ లీడర్స్ కోసం ప్రార్థన చేయాలి, ఉమెన్ గ్రూప్స్ లీడర్స్ కోసం ప్రార్థన చేయాలి, యూత్ లీడర్స్ కోసం. అట్లా ఎక్కడ నాయకత్వం, చిన్న చిన్న నాయకత్వాలు ఉండి మనకి పని చెప్తారు. మనకి పని చెప్పేవాడు, పని చేసే చోట చిన్న చిన్న ఉద్యోగాలు చేసే చోట నాయకులు ఉంటారు, పనులు చేసే చోట నాయకులు ఉంటారు, చిన్న చిన్న నాయకులు ఉంటారు. వాళ్ళు ఎప్పుడు మనం డైరెక్ట్ చేస్తూ ఉంటారు, నువ్వు ఇది చేయాలి, ఇది చేయాలి, ఇది చేయాలి, ఇది చేయాలి. మనకు కోపాలు వస్తుంటాయి. కోపం కాదు కావాల్సింది అక్కడ. ఆ నాయకులను దీవించు ప్రభువా, ఆ నాయకత్వం ద్వారా మాకు మేలు జరిగేటట్లు చేయి ప్రభువా, వాళ్ళని మార్చు ప్రభువా, ఆల్రెడీ మారు మనసున్న వాళ్ళైతే ఆశీర్వాదకరంగా వాళ్ళని వర్ధల చేయి ప్రభువా అని మనకి అధికారులు, టీచర్స్ వస్తారు దాంట్లో, లెక్చరర్స్ వస్తారు దాంట్లో, పాస్టర్స్ వస్తారు దాంట్లో, ఎవాంజలిస్టులు వస్తారు దాంట్లో. ఇట్లా ఇలాంటి వారు అందరి కోసం కూడా మనం ప్రార్థన చేయాలని ఈ చూపుడు వేలు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఇక ఫైనల్గా తమ్ కదా, ఇది ఎక్కడుంది? నీ దగ్గర ఉంది అది. ఇప్పుడు ఎవరి కోసం ప్రార్థన చేయాలి? నీ కోసం నువ్వు ప్రార్థన చేసుకో. నీ కొరకు కూడా ప్రార్థన చేయాలి కదా. ఆమేన్. మరి నా కోసం ఎవరు ప్రార్థన చేస్తారు? నా కోసం నేను ప్రార్థన చేసుకోవాలి. చాలా ప్రాముఖ్యం. ఏమని ప్రార్థన చేసుకోవాలి? ప్రభువా, నేను నీలో స్థిరపడాలి, నీ నుంచి నేను తప్పిపోకూడదు, నీ కొరకు నేను వాడబడాలి, లేదా నీలో మేము బలపరచబడాలి. నా కోసం ఏం చేయగలనో నేను అన్ని ప్రార్థనలు నా కోసం చేసుకోవాలి. అలా చేసుకోవటం ద్వారా మనుషులందరి కొరకు ప్రార్థన చేయండి అనేటువంటి గ్రూప్స్ ఎవరిని కూడా మనం మిస్ చేయకుండా ప్రార్థన చేసుకోవటానికి జస్ట్ వీలుకరంగా ఉండాలని నేను బైబిల్లో లేదు ఈ మాట, కానీ నేను మీకు ఊరికే ఫింగర్స్ని చూపించి వీళ్ళందరి కోసం ప్రార్థన చేయాలి, అధిపతుల కోసం, నాయకుల కొరకు, అందరి కొరకు ప్రార్థన చేయాలని ఉన్నాయి బైబిల్లో రిఫరెన్స్లు అక్కడక్కడ మనం యాడ్ చేసుకోవచ్చు దాన్ని. ఈ విధంగా మనం అందరి కొరకు ప్రార్థన చేయొచ్చు, ఎవరిని కూడా మనము మిస్ కాకుండా ఉండొచ్చు. కనుక ఇది మనసులో పెట్టుకొని మీకు ఇష్టమైతే దీన్ని ప్రాక్టీస్, ఎందుకంటే నేను బైబిల్ వచనాలు చెప్పలేదు కనుక మీకు ఇష్టమైతే దీన్ని ప్రాక్టీస్ చేయొచ్చు. ఆ విధంగా నేను అందరి కొరకు ప్రార్థన చేస్తాను. సంతృప్తి మన హృదయాల్లో మనము కలిగిన వారమై ఉండగలుగుతాం ప్రియులారా.